జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 40. శివుని ప్రేరణతో అగ్నిలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్న వైశ్యుల వద్దకు సాలంకాయనులు రావడం, ఋషుల పేర్లు గోత్రాలను పఠించడం, శాపానికి గల కారణాన్ని తెలియజేయడం. ఆ వృద్ధ వైశ్యులు ఆ యువ వైశ్యకులకు సోదరభావాన్ని బోధించి మరియు సంతోషకరమైన హృదయంతో గోత్రం, ఆచార్య భగవంతుడు, మర్యాదలో హోదా, సంపదలపై ఆసక్తులయ్యారు. బ్రహ్మ తొడలో నుండి జన్మించిన శ్రేష్ఠులైన వైశ్యులు దేహత్యాగం కోసం ఆచరించాల్సిన ఆఖరి మంగళ స్నానం, దానికి తగిన వస్త్రాలు ధరించి, పుష్పాలు ధరించి, అనేక దానములు చేసి, నగరేశ్వరునికి నమస్కరించి, లక్ష్మీదేవిని ప్రార్థించి, కొనకమాలదేవిని ధ్యానించి, ఆనందంతో భాస్కరాచార్యుడిని పూజించి వారి ఆజ్ఞ కోసం ప్రార్థించెను. భాస్కరాచార్యుడు ఆ వైశ్యవృద్ధులను చూసి బ్రాహ్మణుల ఆజ్ఞ ప్రకారం నీటిలో, అగ్నిలో, పర్వత శిఖరం నుండి ఉపవాసం చేసి పవిత్ర స్థలంలో దర్భాసనతో ఆత్మార్పణ చేస్తే గొప్ప పుణ్యం లభిస్తుంది అని చెప్పి ఒక్క క్షణం ఆలోచించి మళ్ళీ ఆ వైశ్యుల వైపు చూస్తూ మీరు మీ గోత్రాలను లెక్క చేయండి అన్నారు. ఇంతలో సాలంకాయన మునిశ్రేష్ఠుడు తన శిష్యులతో అక్కడికి వచ్చాడు. ఆ వైశ్యులు సాలంకాయన మునిని అంజలిబద్ధంగా ఎదుర్కొని సంతోషంతో వారిని సుఖాసనంలో కూర్చోబెట్టి ఆర్ఘ్యపాద్యాదులతో పూజించి కుశలం విచారించారు. రాజు మరియు అతని దుష్ట స్వభావం గురించి చెప్పిన తరువాత 102 గోత్రాలు తమ శరీరాలను త్యాగం చేయాలని నిర్ణయించుకున్నారు. ఋషివర్య, ఇప్పుడు మేము మీ దర్శనంతో కృతార్థులం, మేము ధన్యులం, మేము ధన్యులం అన్నారు. నిర్మల చిత్తులైన ఆ శుద్ధ వైశ్యుల మాటలు విని సాలంకాయుడు సంతోషించి, ఓ వైశ్యులారా, నేను మీకు ఒక రహస్యం చెబుతాను, వినండి. ఎప్పటికీ రహస్యంగా కాపాడండి. సంతానానికి అగ్ని ప్రవేశం జరుగును. అప్పుడు గోత్రాలు ప్రాకృతమవుతాయి. వేద కర్మలన్నీ పౌరాణిక పద్ధతులవుతాయి. ఈశ్వరుడు పూర్వమున దేవదేవుడైన ఈశ్వరుడే తీర్పు తీర్చాడు. పూర్వం క్షీర సముద్ర మథనంలో కాలకూట విషంతో పుట్టిన అమృతం ఎలా భిన్నమయ్యిందో అలాగే వైశ్య వర్ణ అనే సముద్ర మథనంతో వంశ పావనకరమైన 102 గోత్రాలు వేరు చేయబడ్డాయి. పూర్వంలో రాధాఖ్య మన్వంతరంలో వైశ్యులు బ్రహ్మతొడ నుండి పుట్టి మరియు వైవస్వత మనోకాలంలో గోకర్ణంలో మళ్ళీ జన్మించారు. మీరు వారి వంశం పరంపర నుండి సాత్వికులుగా జన్మించినారు. ఎవరు వైశ్యులు భ్రష్టలు అయినారో వారు తాయసాంశలు పుట్టి మద్యం మాంసాదులై అనేక భాషలతో పాటు అన్ని దేశాలలో వేదధర్మం ఆచరిస్తూ ఋషి గోత్రాలతో మేము వైశ్యులని చెప్పుకుంటున్నారు. అందుకే వారి నుండి ప్రాకృత పేర్లున్న గోత్రాలను పురాణోక్తమైన కర్మాలను ఏర్పడించబడింది. ఓ వైశ్యులారా, ఈనాటికి కీర్తికన్య కళ్యాణం సందర్భంగా నందీశ్వరుడు చెప్పిన ధర్మాన్ని పాటించండి. నిపుణ బ్రాహ్మణుడైన భాస్కరాచార్యుడు మీకు సకల వివాహ సంస్కారాలు నేర్పిస్తాడు. మీ గోత్రాలు శుద్ధి అవుతాయి. లేకపోతే మీరు కైలాసం ఎలా సాధిస్తారు? భగవంతుడి ఆజ్ఞ ప్రకారం ఈ విషయం మీకు తెలియజేయడానికి వచ్చాను. నేను నిమిత్తం మాత్రమే అన్నారు. మహర్షి మాటలు విన్న వైశ్యులు అలానే జరగనివ్వండి అని అంగీకరించి వాక్కులో చతురుడైన సాలంకాయన మహర్షి ప్రాకృత గోత్రాలు ఎలాంటివి, వాటి సంగతి ఏంటి, దయతో మాకు అన్నీ చెప్పండి అని ప్రార్థించారు. అప్పుడు సాలంకాయనులు, ఓ వైశ్యులారా, ఇక నుండి మీరు మీ వంశ జాతకులకు ఋషి గోత్రాలను ప్రస్తావించకూడదు. ఇక నుండి వారి వారి కుటస్థ పురుషుల పేర్లు గోత్రాలవుతాయి. నేను అవన్నీ చెబుతాను, భక్తితో వినండి. గోకర్ణ వివరాలతో పుట్టిన ప్రపితామహుల పేర్లు మీకు పావనకరమైన గోత్రాలవుతాయి. ఎవరు దాన్ని ఎగతాళి చేస్తారో వారు కులభ్రష్టులవుతారు. ఏ వైశ్యులు వారిని భక్తితో అనుసరిస్తారో వారికి సకల ఆరోగ్య సౌభాగ్యాలు లభిస్తాయి. ఇప్పుడు నేను మీకు ఆ ప్రసిద్ధమైన మరియు పవిత్రమైన గోత్రాల గురించి చెబుతాను. 34 గోత్రాలు ఇద్దరిద్దరు ఋషులతో కలిసి 17 గణాలు ప్రవరాలు పేర్కొనబడ్డాయి. 18 గోత్రాలు ముగ్గురు ముగ్గురు ఋషులతో కలిసి గణాలు ప్రవరాలు అయ్యాయి. 4 గోత్రాలు కలిసి ఒక ప్రవరాన్ని ఏర్పరుస్తాయి. 10 గోత్రాలు కలిసి ఒక ప్రవరాన్ని ఏర్పరుస్తాయి. 77 గోత్రాలు కలిసి ఒక్కొక్క ఋషితో కలిసి 77 ప్రవరాలతో కూడి ఉంటాయి. అయితే అవి భూతంలో పవిత్రమైనవిగా చెప్పబడ్డాయి. అన్ని గోత్రాలు కలిపి 102 ప్రవరాలు అయ్యాయి అన్నాడు. అప్పుడు వైశ్యులు అతని వైపు చూసి, కరుణా సముద్రుడైన సాలంకాయన ముని, మీరు ఇప్పుడు చెప్పిన గోత్రాలలో ఇద్దరు ఋషులు ఉన్న గోత్రాలేవి? ముగ్గురు ఋషులు గోత్రాలు ఏవి? నలుగురు ఋషుల గోత్రాలు ఏవి? ఈ గోత్రాల గురించి విస్తారంగా చెప్పండి అని వేడుకున్నారు. అప్పుడు సాలంకాయనులు సకల ఋషి సమ్మతుడైన రశ్మి ప్రభాతలు, మాండవ్య మదనులు, అంగీరస అఖండలు, హయగ్రీవ హిడింబరులు, తుందిల తుహితహారులు, శ్రీవత్స చరణలు, గణేశ కన్యలు, కందర్ప చరణరుతలు, చంద్రతాండ్రకలు, దేవధార్మికులు, మైత్రేయ మంజులలు, సనక సనందలు, నారద, ఉర్ములలు, ఉదంకమనులు, కల్మష పాదకాస్యులు, చవనజనలు, దత్తాత్రేయ ధాత్రకలు అనే మీరు ద్వార్షగోత్రానికి చెందినవారు. ఇటువంటి ద్వార్షగోత్రాలలో 17 ప్రవరలు పేర్కొనబడ్డాయి. ఈ ఋషి గోత్రానికి ప్రాకృత పేర్లు చెబుతాను వినండి. ఉద్వాహ, రవిశిష్ట, మన్యువు, మానాభ, అనుపాల, అనుపకల, ఇంచక, గుంటుక, తులసిష్ట, శ్రీకంఠ, శ్రీలక, గంటక, గణముఖ, చేగోల, చెరుకోలక, ఫలక, పట్టణ, దయాశిష్ట, వశిష్ట, మిథున, మద్దిక, సనక, సాలక, తశిష్ట, ఉతశిష్ట, ఉతకుల, ఉపన, ఉపమన్య, కపట, కర్ణాటక, చెన్నక, చానక, దొంతక, దంతక. ఈ 17 గోత్రాలు ద్వాదశగోత్రాలకు ప్రాకృత గోత్రాలు. ఈశ్వరుని అభిలాషంతో ప్రసిద్ధి చెందుతాయి. ఇంకా ముగ్గురు ఋషుల గోత్రాలకి 6 ఋషి ప్రవరాలు చెప్పబడ్డాయి. ముక్తిప్రద, పృనిరత, మౌద్గల్య అనే ముగ్గురు ఋషులున్నవారు మౌద్గల్య సనగోత్రజలు. అగహరి, యాజిక, యజ్ఞవల్క్య ఈ ముగ్గురు ఋషులున్నవారు యజ్ఞవల్క్య సగోత్రజలు. చతుష్కర్ణ, చరమతి, చరిత్రరత ఈ ముగ్గురు ఋషులు చరితరత గోత్రజలు. పౌండ్రక, పుష్పదంతం, పురుకుత్ప ఈ ముగ్గురు ఋషులు చిత్రరథ సగోత్రజులు. చిత్రకంఠ, చిత్ర, చిత్రవ్రత ఈ ముగ్గురు మహర్షులు ఉంటే చిత్రరథ సగోత్రజులు. వాయువ్య, వామదేవ, వామన అనే ముగ్గురు ఋషులు ఉంటే వామన సగోత్రజులు. ఈ ఋషిగోత్రాలకు ప్రాకృత పేర్లు చెప్పాను, గమనించండి. మునికుల, మూలకుల, నాభిల అనే 3 సగోత్రాలు. యవిశిష్ట, అరశిష్ట, అరసక అనేవి సగోత్రాలు. చింతాకుల, చింతకమల, చిత్రశిష్ట ఇవి సగోత్రాలు. ప్రోలాఖ్య, పుంసక, ప్రోవిశిష్ట సగోత్రాలు. ప్రక్కాల, వ్రక్కశిష్ట, వంగమ ఇవి సగోత్రాలు. వైశోత్తములారా, పాదనేత్ర పాదయాత్ర, కామధేను పరాశర వీరు సగోత్రజులు. ప్రవర ఒకటే. మళ్ళీ ఆ నలుగురు ఋషుల ప్రాకృత గోత్రాలు పడగ, పాంచాల, పాకాస మరియు కమక, గోవ్రత, ఉత్తమ, పారద, పర్వత, సక్తుప్రస్థ, భీషణ, విజయ, నాచికేత, పులస్త్య, సునృతతో సహా గోత్రాలు ప్రస్తావించబడ్డాయి. ఇవి 10 మంది ఋషుల గోత్రంగా చెప్పబడింది. వీటికి ఒక్కటే ప్రవరమని పెద్దలు చెబుతున్నారు. ఇవి తమ ప్రాకృత నామాలైన గోశీల, ఉత్తమ గోశీల, పల్లవ గోశీల, పటుగోశీల, సత్వగోశీల, భీమగోశీల, ఋషగోశీల, నందగోశీల, పునక, సూర్యుడితో కలిసి 10 సమానమైన గోత్రాలు. ఈ 10 గోత్రాలన్నిటికీ ప్రవర ఒకటే అని చెబుతారు. గౌతమ, భార్గవ, మతంగ, జైమిని, పూతిమాష, చరతత్వ, విశ్వామిత్ర, సుతీక్ష్ణ, కనకపాల, సంవర్తక, తుంబురు, పీశీల, సనత్సుజాత, వరుణ, కృత్స్నక, కపిల, సాందీపక, ఆపస్తంభి, మందసాల, భరద్వాజ, బృహద్వశ్వ, వాలకిల్య, కూర్మ, మంజుల, వాధక్య, మార్కండేయ, శాండిల్య, శమీక, శ్రీధర, పర్వత, ప్రమథ, ఘంట, భవ, వేదనిధి, భృగు, రైభ్య, కౌండిన్య, హరివక్త్యు, పవిత్రపాణి, అక్షయ బోధాయన, పింగళ, సత్యవ్రత, మహాసేన, కాముకాయన, కోప్సుక, స్థూల శీర్ష, ద్వైపాయన, మాధవ, శరభంగ, దౌమ్య, తుర్యవ్రత, మౌసల, పావన, విష్ణు, జాతవేద, బృహస్పతి, వశిష్ఠ, పుండరీక, శర, గార్గ్య, కృష్ణ, త్రిజట, కాంచన, శౌనక, అశ్విలాయ, విశ్వసేన, పూతిమాష, జాబాలి, షార్కి, మహాతేజ, శరభంగ, పౌలస్త్య, కశ్యప. ఈ ఋషిగోత్రాలకు ప్రాకృత పేర్లు గ్రంథిశీల, బుద్ధికుల, వెలిగొల్ల, కోరట, పెద్దిశిష్ట, పేదిశిష్ట, వినిక, సురిశిష్ట, కనకపాలక, ధనగుల్లకుల, సాతాల, తుత్వాల, వసంతక, జగన్నుత, పుచ్చకుల, మాసంత, విక్రమ, ఆయన మండక, బలిశిష్ట, పద్మశిష్ట, అనంత వెన్నక, కోమరి శిష్ట, మూర్ఖుల, ముంజిక, అభిముంజిక, చెన్నశిష్ట, చెన్నిశిష్ట, సిరిపైడిక, ప్రమద, ఘనశీల, విక్కోల, పృథ్వీశిష్ట, దేటకుల, ముషిరకుల, సుపాలికుల, చిదురు పిల్లకుల, దీక్షాకుల, బుధరకుల, యనస, కామిశిష్టక, తందిక, వస్తిక, కదంబ, అనుమర్శన, ఎలమంచికుల, త్రిమూలకల, ముష్టుక, క్రమశిష్ట, చండిక, తోటక, ప్రౌఢ యాతకుల, అంగకుల, సోమశిష్ట, పాలకుల, ఇసుమాఖ్య, చక్రమూల, వృద్ధికుల, వస్తుకుల, ద్రామక, కమల, కాళ్యాక, ధనక, త్రివిక్రమ, శమన, శౌనక, అమల, విపరీశిష్ట, తులసీకుల, భీమశిష్ట, గుండుకుల, ఇక్ష్వాకుకుల, హస్తికుల, ఘనాతాఖ్య. ఇలా 77 ఒక్కొక్క ఋషిగోత్రాలు. ఇలాగే 102 గోత్రాలు పావనమయ్యాయి. ఈ గోత్రాలను మొదట బ్రహ్మ స్వయంగా ప్రస్తావించాడు. దాన్ని బదిలీ చేసే అర్హత ఎవరికీ లేదు. మీరు జగత్ప్రసిద్ధమైన ఈ గోత్రాలను మాత్రమే గ్రహించాలి. ఇంకేమైనా అడగాలనుకుంటే అడగండి, చెబుతాను అన్నారు. సాలంకాయనుడి మాటలు విని పెద్దవారు అంజలిబద్ధంగా, ఓ బ్రాహ్మణోత్తమ, మనం ఏ కారణం చేత ప్రాకృత గోత్రధారణ పొందామో చెప్పండి, మీ ద్వారా తెలుసుకొని అలాగే చేస్తాం అన్నాడు. అప్పుడు సాలంకాయనులు, మీకు సందేహించకూడని విషయంలో సందేహం వచ్చింది. ఈ 102 గోత్రాలు మాత్రమే పవిత్రమైనవి.
ఇతర గోత్రాలు కావు. దానికి దారితీసిన కథను నేను చెప్తాను, వినండి అన్నాడు. జగద్గురు బ్రహ్మదేవుడు పవిత్ర గోదావరి నది ఒడ్డున అశ్వమేధయాగం చేశాడు. అప్పుడు మిక్కిలి తేజవంతులైన బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఉత్సాహముతో గుంపుగా అక్కడికి వెళ్ళి యజ్ఞదీక్ష చేసిన బ్రహ్మదేవుని చూశారు. సర్వలోకాలకు అధిపతి అయిన బ్రహ్మ వారిని కనుగొని, ఓ బ్రాహ్మణులారా, మీ గోత్రాలెన్ని అని అడిగాడు. మన గోత్రాలు 109, ప్రఖ్యాతిగాంచిన ప్రవరలు 18 అన్నాడు దుర్వాసుడు. అప్పుడు ధనంజయుడు అనే రాజు మనకు ఒక ప్రవరుడు, గోత్రాలు 6, మరొకటి అన్నాడు. అప్పుడు సమాధి అనే వైశ్యోత్తముడు, తండ్రి, మా ప్రవరలు 102, గోత్రాలు 612 మరియు 102 అన్నాడు. అప్పుడు వైశ్యుల గోత్రాధిక్యకు బ్రహ్మదేవుడు మెచ్చుకొని సన్మానించారు. మరియు ఆ సమయంలో బ్రహ్మ సన్మానంతో గోత్రగర్వితులైన కొందరు వైశ్యులు బ్రాహ్మణులను పరిహాసించారు. 102 గోత్రాలు గలవారు వారి పరిహాసాన్ని చూసి ముఖాన్ని వస్త్రాలతో కప్పుకున్నారు. మొద్దుబారిన 612 గోత్రాలు ఇంకా పరిహాసం చేయడం మొదలుపెట్టారు. ఆ పరిహాసం చేస్తున్న వైశ్యులను చూసి ఆగ్రహించిన బ్రాహ్మణులు దేవసభలో వైశ్యధర్మం నుండి వైశ్యులందరూ భ్రష్టుపట్టి గోత్రహీనులవుతారని, మీరు గోత్రగర్వంతో పూజ్యులైన బ్రాహ్మణులను అపహాస్యం చేసినందుకు దురాత్మలైన మీరు త్వరలో దాని ఫలితాన్ని అనుభవిస్తారు అని ఆ దేవసభలో శపించారు. బ్రాహ్మణుల ఈ శాపాన్ని విన్న 102 గోత్రాల వైశ్యులు మాత్రమే నమస్కరించి బ్రాహ్మణులను వేడుకున్నారు. అప్పుడు ఆ బ్రహ్మర్షులు శాంతించి, ఈ గోత్రాలు మహర్షుల వంశంలో పుట్టినప్పటికీ భూలోకంలో ప్రాకృత పేర్లతో పిలువబడతాయి. కానీ ప్రాకృత నామంతో పిలువబడిన భూమిలో నాటిన విత్తనంలా పెరిగి భూమిపై స్థిరపడి బ్రాహ్మణానుగ్రహంతో పవిత్రంగా ఉండును. కన్య కారణంగా మీరు అగ్నిప్రవేశం చేస్తారు. అక్కడ నుండి మీ 102 గోత్రాలు వేరు చేయబడును. ఎవరు బ్రాహ్మణులను తిరస్కరించారో ఆ వైశ్యులు భయపడి పారిపోతారు మరియు వైశ్యవర్ణం నుండి బహిష్కరించబడతారు అన్నారు. ఆ బ్రాహ్మణులు ఇలా మాట్లాడడం చూసి ఆ 612 గోత్రాలు ఇప్పటికీ గర్వంతో వారిని ధిక్కరించి హేళన చేశారు. ఆ బ్రహ్మ సభలో మూఢాత్ములైన వైశ్యులు తమ చేతులను ఒకరినొకరు తట్టుకుంటూ మళ్ళీ వెక్కిరించారు. అప్పుడు బ్రహ్మర్షి ఆ 612 గోత్రాలను చూసి, ఓ బ్రహ్మద్వేషులారా, నీచమైన వారా, మీరు ఇతరులను అవమానించే స్వభావం కలవారు. వైశ్యవంశం నుండి భ్రష్టులై అన్ని కర్మల నుండి బహిష్కరించబడి రోజు మాంసాహారం తిని రాక్షసుల వలె క్రూరంగా మారండి. పరాయి దేశాల్లో చండాలల చేత నిందితులై మర్యాదము లేని కులాధముల వండి అని శపించాడు. అలా శపితులైన వారు తమ తమ పట్టణాలకు వెళ్ళిపోయారు. ఆ శాపాన్ని అనాదరించి కులగర్వంతో పర్వత సమానులైన ఆ వైశ్యులు వెళ్ళిపోయారు. మళ్ళీ కేవలం 102 గోత్రాలు మాత్రమే బ్రహ్మకు సమీపంలో సేవ శక్తులుగా అలాగే ఉన్నారు.
అందువల్ల కలియుగంలో దురాత్మలైన 612 గోత్రాల పైకి శాండిల్య గనవారు, భార్గవ గనవారు మరియు మరికొందరు వైశ్యవర్ణం నుండి బహిష్కరించబడ్డారు. మరియు ప్రతిరోజు మద్యం మరియు మాంసం సేవించారు. వివిధ దేశాల్లో తిరగాలి, ఎందుకంటే అప్పుడు సృష్టించిన శాపాన్ని మీరు అధిగమించలేరు. పురాణోక్త కర్మ మిమ్మల్ని వేదోక్తులుని చేస్తుంది. మీ వాసవకన్య మహాత్ముడు మరియు భగవంతుడైన శంకరుని భార్య అయిన మహాదేవి. ఆమె చరిత్ర ప్రధానంగా వైశ్యవంశాన్ని పవిత్రం చేయడం మరియు పాపనాశిని అయ్యింది. నేను ఒక అరుదైన కథ మరియు కర్మకాండవాన్ని రచిస్తున్నాను. ఈ కథను గతంలో శంకరులు చెప్పినట్లుగా ఈరోజు నా చేత చెప్పబడింది. మిగిలిన కథను బ్రహ్మవంశంలో జన్మించిన ఈ భాస్కరాచార్యులు రచిస్తారు. మీ వంశం అద్భుతంగా ప్రకాశిస్తుంది అని చెప్పి సాలంకాయనులు తమ ఆశ్రమానికి తిరిగి వచ్చారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 40వ అధ్యాయం సమాప్తం. మరలా 41వ అధ్యాయంలో కలుద్దాం.